ప్రభు యొక్క శరీరం అనబడుతున్నటువంటి రొట్టెలో పాలు పొందడానికి ఎవరైతే సిద్ధంగా ఉన్నారో అలాంటి వారు దయచేసి మీ కుడి హస్తాన్ని కనపడేలాగా మీ కుడి హస్తాన్ని చూపించండి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై నా మరణం ప్రచురించుటకై దీన్ని చేయుడని చెప్పెను. మరొకసారి మీకు ఇవ్వబడినటువంటి కప్పుని జాగ్రత్తగా గట్టిగా పట్టుకొని కనపడేలాగా మీ కుడి హస్తాన్ని చూపించండి. పరిశుద్ధుడైన తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు నీకు ఆత్మ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మమ్మల్ని బలపరుస్తూ, చిన్నమంద భయపడకుడని, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని తండ్రి, మా బలహీన తండ్రి ప్రతికూల పరిస్థితులన్నింటిలో మీరు మాకు సహాయపడుతూ గొప్ప దేవుడుగా, ఘనమైన దేవుడుగా, బలమైన దేవుడుగా, మాకు ఆశ్రయ దుర్గముగా, మా కాపరిగా, ప్రభువుగా, తల్లిగా, తండ్రిగా, ఆదరణకర్తగా, శ్రేయోభిలాషిగా, మా మంచి స్నేహితునిగా మా పక్షంగా మీరుంటూ తండ్రి, మా యొక్క ఒడిదుడుకుల జీవిత యాత్ర అనుభవంలో మీరు మాకు చాలినంత దేవుడుగా ఉంటూ శ్రమలో, కష్టములో, బాధలో, ఇబ్బందిలో, సమస్యలలో, కలవరకరమైనటువంటి పరిస్థితులలో తండ్రి మీ సన్నిధిని మీకు ఆత్మను మాకు తోడుగా ఉంచుతూ నెమ్మదిని మాకు అనుగ్రహిస్తూ తండ్రి నీతో సహవాసమును కలిగి ఉండడానికి ఈ దినమందు నీ మందిరంలో మమ్మల్ని చేర్చి సజీవులుగా ఉంచి తండ్రి పాటల ద్వారా, వాక్యము ద్వారా, ఆరాధన క్రమం ద్వారా, బలలో పాలు పొందే అనుభవం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు. మీ ఉద్దేశము, మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు మా యందు మీ నామానికి మహిమకరంగా భూమికి ఆకాశం ఎంత ఎత్తు అంత ఎత్తుగా ఉన్నాయి కనుక తండ్రి ఈ దినమందు నీ సన్నిధిలో మమ్మల్ని సజీవులుగా ఉంచారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. తండ్రి నీ శరీర రక్తంలో పాలు పొందిన నీ బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఎవరైతే అయోగ్యంగా పాలు పొందారో శిక్ష నుంచి తప్పించండి. మనసాక్షి సరిలేక ఎవరైతే పాలు పొందలేకపోయారో, సహవాసంను విడిచి తండ్రి సంఘానికి దూరంగా ఉంటున్నారో వారిని మీరు దర్శించి వారితో మీరు మాట్లాడి బలపరిచి తిరిగి సహవాసంలో చేర్చి బలలో నీ శరీర రక్తంలో పాలు పంపులు గలవారై ఉంటకు సిద్ధపరచమని, బలపరచమని, నూతన అనుభవంతో నింపమని, సహాయం చేయమని, నీతో సహవాసం కలిగి సమాధానముతో మేలుతో తృప్తి కలిగి ఈ లోకంలో జీవిస్తూ నీ రాజ్యము కొరకు తండ్రి సిద్ధపడడానికి, ఎదురు చూడడానికి, నీ స్వారూపంలోనికి రావడానికి సహాయం చేయమని కోరుతూ నీ ప్రియపాసందుకు వస్తున్న కనికరించి సహాయం చేయండి. సంఘమును, సహవాసమును, ఈ పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించి క్షేమము, మేలు, నెమ్మది కలిగినట్లు మీకు ఆలోచన చేత నీ బిడ్డలు మీరు నడిపించండి. నీ బిడ్డలు చేస్తున్నటువంటి వ్యాపారములు, వారు చేస్తున్నటువంటి ఉద్యోగములు, పనులు తండ్రి వీటన్నిటిలో కృప చూపించి వారికి సహాయం చేయండి. నెమ్మదిని, మేలును అనుగ్రహించండి. కాలేజీకి వెళ్తున్నటువంటి పిల్లలు తండ్రి, స్కూల్స్కి వెళ్తున్నటువంటి పిల్లలు చక్కని జ్ఞానముతో నీ దయందును మనుషుల దయందును వారు వర్ధిల్లుతూ తండ్రి చిన్నతనం నుంచే నీ ప్రేమను రుచించి నీ రాజ్యము కొరకు ఎదురు చూస్తూ సిద్ధపడడానికి సహాయం చేయండి. మీకు ఆలోచన చేత మీరు మమ్మల్ని నడిపించండి. మీకు ఉద్దేశంలో మా యందు మీ నామానికి మహిమకరంగా పరిపూర్ణము సంపూర్ణమవుటకు కృప చూపించండి. దేవా, మా మధ్యలో మోకరించిన ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధి నీకు ఆత్మక్రమమును వారు అనుదినము రుచించలాగున తండ్రి 123వ కీర్తన, తండ్రి 121వ కీర్తన, 128, 127 కీర్తన అనుభవములతో తండ్రి కుటుంబాలు నీకు మహిమకరంగా ఆత్మీయంగా బలపడుటకు కృప చూపించండి. సహాయం చేయమని కోరుతూ నీ ప్రియ పాసందుకు వస్తున్నాం, బలపరచండి. దేవా, యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలమును పొందుతారని, తండ్రి వారు పక్షిరాజు వలె పైకి ఎగురుతారని, తండ్రి అలయక సమస్యలక పరిగెత్తి నడిచిపోతారని లేఖన భాగము తండ్రి వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా నెరవేరుటకు ఈ లేఖన భాగం ద్వారా నీ బిడ్డలను మీరు బలపరచమని, సహాయం చేయమని, మాట్లాడమని, తండ్రి నూతన ఉన్నతమైనటువంటి మీకు ఆలోచన ఉద్దేశంలో వారి పక్షం నెరవేర్చమని, వారు వారి జీవితాలను మీకు సమర్పించి తండ్రి నీ చిత్తాన్ని నెరవేర్చుటకు వారికి మీరు సహాయం చేయమని, వారి మనసు నీ పైన ఆనుకున్నటకు దేవా నీ కృప చూపించమని, ఎవరి మనసు నీ మీద ఆనుకున్నో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని వాగ్దానం చేసావు కనుక వారి పూర్ణ శాంతి, నెమ్మది, ఆనందముతో తను ఉండుటకు వారి మనస్సు నీ పైన ఆనుకున్నటకు సహాయం చేయమని, బలపరచమని కోరుతూ నీకే ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తూ చెల్లిస్తూ క్రీస్తు నామమున సమర్పించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.